Welcome to the session. ఈ సెషన్లో లెడ్ యాసిడ్ బ్యాటరీని ఏ విధంగా ఛార్జ్ చేస్తామో అనే డిస్కషన్ చూద్దాం. సో ఈ వీడియోలో కాన్సెప్ట్ వచ్చేసి ఛార్జింగ్ మెథడ్స్ డిస్కస్ చేయాలి. అంటే ఇప్పుడు మనం ఎన్ని రకాలుగా ఛార్జ్ చేస్తాం, ఎందుకు మనం ఛార్జింగ్ మెథడ్స్ డిస్కస్ చేయాల్సి ఉంటుంది అంటే, ఎందుకంటే మనం ఇక్కడ డిస్కస్ చేసేది సెకండరీ సెల్స్. సెకండరీ సెల్స్ కాబట్టి ఖచ్చితంగా మనకి ఛార్జింగ్ డిశ్చార్జింగ్ అనేది ఉంటుంది. మరి ఛార్జింగ్ చేయాల్సి వచ్చినప్పుడు ఎన్ని రకాలుగా ఛార్జ్ చేస్తామంటే మనకి 3 టైప్స్ మనకు ఛార్జింగ్ ఉంటుంది. ఒకటి constant voltage charging, constant voltage charging. రెండవది constant current charging, constant current charging. మూడవది ట్రికిల్ ఛార్జింగ్. ఇవి మూడు రకాల పద్ధతులు మనం ఛార్జింగ్ చేయడానికి కోసం వాడతాం. ఏ బ్యాటరీకైనా సరే మూడు రకాల పద్ధతులు. ఒకటి constant voltage charging, constant current charging అంటే స్థిర వోల్టేజ్ ఛార్జింగ్ అని అర్థం. స్థిర వోల్టేజ్ ఛార్జింగ్, ఇది స్థిర కరెంట్ ఛార్జింగ్, ఇది ట్రికుల్ ఛార్జింగ్. ట్రికుల్ ఛార్జింగ్. ఈ మూడు పద్ధతుల ద్వారా మనం బ్యాటరీలను ఛార్జ్ చేస్తాం. అందులో మొదటిది ఏంటి అంటే కాన్స్టాంట్ వోల్టేజ్ పద్ధతి, constant voltage method, constant voltage method. So ఈ కాన్స్టాంట్ వోల్టేజ్ మెథడ్లో ఏం చేస్తామో చూద్దాం. ఇప్పుడు మనకు ఒక వోల్టేజ్ సోర్స్ ఎలాగ ఉంది, రైట్? సో ఇది వచ్చేసి నేను రీఛార్జ్ చేయవలసిన బ్యాటరీ, ఓకేనా? ఇది వచ్చేసి రీఛార్జ్ చేయాల్సిన బ్యాటరీ. ఈ బ్యాటరీ డైరెక్ట్గా కాకుండా ఒక రియోస్టాట్ సహాయం చేత ఇలా కలుపుతాం, రియోస్టాట్ సహాయం చేత కలుపుతాము. ఇది వచ్చేసి వోల్టేజ్ వి, ఇది వచ్చేసి రియోస్టాటిక్ రెసిస్టెన్స్, ఇది వచ్చేసి బ్యాటరీ. సో దీనికి ఆల్రెడీ ఒక ఇంటర్నల్ రెసిస్టెన్స్ ఉంటుంది ఆర్. సో ఇది మనకి సంబంధించిన ఛార్జింగ్. మరి ఈ ఛార్జింగ్ పద్ధతిలో ఏం చేస్తామంటే కాన్స్టాంట్ వోల్టేజ్ ఛార్జింగ్, పేరులోనే మనకు అర్థమైంది ఏంటంటే వోల్టేజ్ కాన్స్టాంట్గా ఉంటుంది. వోల్టేజ్ కాన్స్టాంట్గా ఉండడం కోసం మనం ఏం చేస్తామంటే ఒక వోల్టేజ్ పెడతాం కదా, సో వోల్టేజ్ కాన్స్టాంట్గా ఉంటుంది.
రైట్? వోల్టేజ్ కాన్స్టాంట్గా ఉంటుంది. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే రియోస్టాట్ని ఏం చేస్తామంటే తక్కువ విలువ దగ్గర పెడతాం. రియోస్టాట్ని ఎలా పెడతాం? తక్కువ విలువ దగ్గర పెడతాం, విలువ తక్కువ ఉంటుంది. అప్పుడు బ్యాటరీలోకి ఎంటర్ అయ్యే కరెంటు ఎక్కువ ఉంటుంది, బ్యాటరీలోకి ఎంటర్ అయ్యే కరెంటు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు వోల్టేజ్ వస్తున్న కొద్దీ బ్యాటరీ ఛార్జ్ అవుతూ ఉంటుంది కాబట్టి మనకి దీంట్లో ఈఎం పెరిగిన కొద్దీ కరెంట్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే ఆపోజిషన్ పెరుగుతుంది కాబట్టి కరెంట్ అనేది ఏమవుతుంది? తగ్గుతూ ఉంటుంది. అప్పుడు నేను ఏం చేస్తున్నా, ఇప్పుడు స్టార్టింగ్లో ఎక్కువ కరెంట్ వచ్చింది, ఎక్కువ కరెంట్ వచ్చింది కాబట్టి రాను రాను ఏమవుతుంది, మనకి కరెంట్ తక్కువ అవసరం అవుతుంది. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఛార్జ్ చేస్తుంది కాబట్టి అప్పుడు రియోస్టాట్ సహాయం చేత మనం రెసిస్టెన్స్ని ఎక్కువ పెట్టుకుంటాం. రెసిస్టెన్స్ ఎక్కువ పెట్టుకొని అప్పుడు కరెంట్ మనం తగ్గించుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనకి ఇది వి అనుకుంటే ఇది ఛార్జింగ్ అయ్యే ఈఎంఎఫ్ ఈ. ఇప్పుడు కరెంట్ ఈక్వేషన్ ఏమవుతుంది అంటే I is equal to V minus E by R plus R. ఇక్కడ వి అంటే సప్లై వోల్టేజు, ఈ అంటేనేమో బ్యాటరీ ఛార్జ్ అయ్యే ఈఎంఎఫ్, are అంటేనేమో బ్యాటరీ యొక్క ఇంటర్నల్ రెసిస్టెన్సు, ఈ ఆర్ అంటేనేమో రియోస్టాటిక్ రెసిస్టెన్స్. సో వెరీ బిగినింగ్లో ఏం చేస్తామంటే రియోస్టాట్ని తక్కువ పొజిషన్లో పెడతాం కాబట్టి ఆటోమేటిక్గా మనకి ఏమవుతుందంటే ఎక్కువ కరెంట్ ఎంటర్ అవుతుంది బ్యాటరీలకి. ఎక్కువ కరెంట్ అంటే ఎప్పుడైతే మనకి ఈఎంఎఫ్ ఇది పెరుగుతూ ఉంటుందో, అంటే బ్యాటరీ ఛార్జ్ అయినా కొద్దీ వోల్టేజ్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు సోర్స్ నుంచి ఇటు రావాల్సిన కరెంట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఓకేనా? రైట్. ఈ మొత్తం ప్రాసెస్లో వోల్టేజ్ అనేది కాన్స్టాంట్గా ఉంటుంది. అందుకోసమే దీన్ని ఏమంటామంటే కాన్స్టాంట్ వోల్టేజ్ మెథడ్ అంటాం. ఏమంటాం అంటే ఇప్పుడు ఈ బ్యాటరీకి రావాల్సిన వోల్టేజ్ అంతే ఉంటుంది, అంటే అదే వోల్టేజ్ దీనికి ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటుంది, అంటే అదే వోల్టేజ్ దీంతో అసోసియేట్ అయి ఉంటుంది. కాకపోతే మనం రియోస్టాట్ వేరీ చేసుకుంటే ఏం చేస్తామంటే కరెంటులో మార్పు తీసుకొస్తున్నాం కాబట్టి దీన్ని కాన్స్టాంట్ వోల్టేజ్ ఛార్జింగ్ అంటాం. మరి ఈ charging current is equal to ఏమని రాయొచ్చు అంటే వి. ఇక్కడ మరి వి దేన్ని చూపిస్తుంది అంటే వి అనేది వోల్టేజ్ని చూపిస్తుంది. మరి ఎంత వోల్టేజ్ మనం ఇన్పుట్గా ఇస్తున్నామో చూపిస్తుంది. ఈ అనేది వచ్చేసి బ్యాటరీ ఈఎంఎఫ్ని చూపిస్తుంది. ఈ బ్యాటరీ ఈఎంఎఫ్ ఏమవుతుందంటే వెరీ బిగినింగ్లో తక్కువ ఉంటుంది, ఛార్జ్ అయినా కొద్దీ ఈ విలువ పెరుగుతూ ఉంటుంది అనమాట. రైట్. సో నెక్స్ట్ are అంటే ఏంటంటే బ్యాటరీ రెసిస్టెన్స్. Are అంటే బ్యాటరీ రెసిస్టెన్స్ అంటాం. ఆర్ అంటే ఏంటి అంటే battery resistance. Next capital R అంటే ఏంటంటే rheostat resistance, rheostat resistance. So ఈ మొత్తం పద్ధతిలో ఏం జరుగుతుందంటే వోల్టేజ్ అనేది కాన్స్టాంట్గా ఉంటుంది. దీన్నే స్థిర వోల్టేజ్ ఛార్జింగ్ మెథడ్ అంటాం. మరి దీనివల్ల ఉపయోగాలు ఏంటి చూడాలి కదా. ఉపయోగాలు ఏంటి అంటే ఒకటి ఫస్ట్ ఉపయోగం కాన్స్టాంట్ వోల్టేజ్ ఛార్జింగ్తో మనము ఆ మెథడ్తో ఛార్జింగ్ చేయడం వల్ల మనము దాని యొక్క కెపాసిటీని 20% పెంచవచ్చు.
కెపాసిటీ 20% పెరుగుతుంది కెపాసిటీ. ఓకేనా? నెక్స్ట్ దీని యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే ఛార్జింగ్ సమయమే ఉంటుంది. ఛార్జింగ్ టైము ఎంత ఉంటుంది? సగం. ఛార్జింగ్ టైం వచ్చేసి సగం ఉంటుంది, అంటే హాఫ్ ఆఫ్ the time. ఒకవేళ కాన్స్టాంట్ కరెంట్ ఛార్జింగ్ నేను ఇంకా డిస్కస్ చేయలే, కానీ ఒకవేళ కాన్స్టాంట్ కరెంట్ ఛార్జింగ్తో నేను 4 గంటలు ఛార్జ్ చేస్తే కాన్స్టాంట్ వోల్టేజ్ ఛార్జింగ్తో నేను 2 గంటలలో చేసేయచ్చు. అంటే ఛార్జింగ్ సమయం అనేది ఎంత అవుతుందంటే హాఫ్ అవుతుంది. ఇది ఈ రెండు అడ్వాంటేజ్లు. దేని యొక్క అడ్వాంటేజ్లు? కాన్స్టాంట్ వోల్టేజ్ ఛార్జింగ్ అడ్వాంటేజ్. మరి దీనివల్ల డిసడ్వాంటేజ్లు ఉంటాయి కదా, ఏమి మరి డిసడ్వాంటేజ్లు ఏంటి అంటే ఆల్రెడీ మనం మాట్లాడుకున్న ఒక మాట ఏంటి అంటే very beginning highest current enter అవుతుంది. ఏది? బ్యాటరీలోకి హైయెస్ట్ కరెంట్ ఎంటర్ అవుతుంది కాబట్టి, అంటే వెరీ బిగినింగ్ ఎక్కువ కరెంట్ లోపలికి ఎంటర్ అవుతుంది కాబట్టి, లోపలికి ఎక్కువ మొత్తంలో కరెంట్ ఎంటర్ అవుతుంది కాబట్టి ప్లేట్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ప్లేట్స్ డ్యామేజ్ అయ్యే ఆటోమేటిక్గా ప్లేట్స్ డ్యామేజ్ అవుతుంది. ఎక్కువ కరెంట్ ఒకసారి ఎంటర్ అవుతే ఏమవుతుంది? ప్లేట్స్ డ్యామేజ్ అయిపోయే ఛాన్స్ ఉంది. రెండవది ఏంటంటే ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. ఎఫిషియన్సీ తగ్గును. అర్థమవుతుందా? ఎఫిషియన్సీ అనేది తగ్గుతుంది. సో మరి ఉపయోగం ఏంటి లేదా అడ్వాంటేజెస్ ఏంటి అంటే, అడ్వాంటేజెస్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వస్తే బ్యాటరీ యొక్క కెపాసిటీ 20% పెరుగుతుంది. ఛార్జింగ్ టైం ఆఫే, అంటే సగము, 4 గంటలు తీసుకుంటే కాన్స్టాంట్ కరెంట్కి, ఇది కాన్స్టాంట్ వోల్టేజ్కి 22 అవర్స్ తీసుకుంటుంది. అట్లా అంటే హాఫ్ ఆఫ్ the time మనం తగ్గించవచ్చు దేని నుంచి? కాన్స్టాంట్ వోల్టేజ్తోని. కానీ దీనివల్ల వచ్చిన డిసడ్వాంటేజ్ ఏంటంటే ప్లేట్లు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే very beginning highest current flow అవుతుంది కాబట్టి ప్లేట్లు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దానివల్ల ఎఫిషియన్సీ అనేది తగ్గిపోతుంది. ఎఫిషియన్సీ ఏమవుతుంది? తగ్గుతుంది. రైట్. నెక్స్ట్ మరి కాన్స్టాంట్ కరెంట్ ఛార్జింగ్ ఏంటి? కాన్స్టాంట్ కరెంట్ ఛార్జింగ్ ఏంటి? సేమ్ కాన్స్టాంట్ కరెంట్ ఛార్జింగ్ కూడా ఇదే కాన్సెప్ట్, పెద్ద డిఫరెన్స్ ఏముండదు. బట్ డిఫరెన్స్ ఎక్కడ వస్తుందంటే మనము కరెంటుని కాన్స్టాంట్గా ఉంచాలి. ఏం చేయాలి? కరెంటుని కాన్స్టాంట్గా ఉంచాలి. ఎట్లా కరెంటుని కాన్స్టాంట్గా ఉంచుతామంటే రియోస్టాట్ని అడ్జస్ట్ చేసుకుంటా. ఉదాహరణకు వెరీ బిగినింగ్ ఏం చేస్తామంటే రెసిస్టెన్స్ని హైగా పెడతాం. రెసిస్టెన్స్ని హైగా పెడతాం కాబట్టి మనకు బిగినింగ్లో అంటే స్టార్టింగ్లో కరెంట్ అనేది తక్కువగా ఉంటుంది, అంటే ఛార్జ్ అవుతూ ఉంటుంది.
ఛార్జ్ అవుతున్న కొద్దీ ఏమవుతుందంటే మనకి ఈ రెసిస్టర్ని ఏం చేయాలి అంటే కరెంటు తగ్గింది కదా, ఇప్పుడు కరెంటు పెంచుకోవడం అంటే బ్యాక్ ఈఎంఎఫ్ వస్తుంది. బ్యాక్ ఈఎంఎఫ్ అంటే బ్యాటరీ ఈఎంఎఫ్ వస్తుంది. బ్యాటరీ ఈఎంఎఫ్ ఆపోజిట్ అయినా కొద్దీ ఈ కరెంట్ ఇంకా తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ అనేది ఉంది, ఇంతకుముందుకు ఈ లేదు కాబట్టి ఇది 0 అనుకుంటే ఇక్కడ నుంచి ఇటు కరెంట్ వస్తుంది కాబట్టి కరెంట్ తక్కువ చేసిస్తున్నాము, ఎందుకంటే రియోస్టాట్ మ్యాక్సిమంలో పెట్టి. ఎప్పుడైతే ఈఎంఎఫ్ ఎక్కువ అవుతూ ఉంటుందో అప్పుడు ఈ కరెంట్ తగ్గిపోతూ ఉంటుంది, ఇంకా తగ్గుతుంది. కాబట్టి అప్పుడు నేను ఏం చేయాలంటే ఈ రెసిస్టర్ని తగ్గించుకుంటా ఉండాలి. రియోస్టాటిక్ రెసిస్టెన్స్ తగ్గించిన కొద్దీ ఏమవుతుందంటే ఈ కరెంటును సేమ్ కరెంటు మెయింటైన్ చేస్తాం, అంటే దీనికి సరిపడే కరెంటు మెయింటైన్ చేస్తాం. కాబట్టి దీన్ని ఏమంటామంటే స్థిర విద్యుత్తు లేదా స్థిర కరెంటు ఛార్జింగ్ అని పిలుస్తాం. ఈ స్థిర కరెంటు ఛార్జింగ్ వల్ల మనకు వచ్చే లాభం ఏంది చూడాలి కదా, రైట్. అందులో ఫస్ట్ అడ్వాంటేజ్, ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఫస్ట్ అడ్వాంటేజ్లో మనం ఏం చెప్తామంటే, అంటే అడ్వాంటేజ్ బెస్ట్ అడ్వాంటేజ్ ఏంటి అంటే ఇక్కడ ప్లేట్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ లేదు, ఎందుకంటే రెసిస్టెన్స్ మ్యాక్సిమం పెట్టుకొని తక్కువ కరెంట్ అలో చేస్తున్నాం కాబట్టి ప్లేట్లు డ్యామేజ్ కాదు. కాబట్టి ఎఫిషియన్సీ 10% పెరుగుతుంది. ఎఫిషియన్సీ ఏంటి 10% పెరుగుతుంది, ఎఫిషియన్సీ 10% పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎఫిషియన్సీ 10% పెరిగింది కదా, రైట్. సో కెపాసిటీ పెరుగుతుంది, కెపాసిటీ పెరుగును, కెపాసిటీ. సో యూజువల్గా ఎఫిషియన్సీ 10% పెరిగింది, ఓకేనా, సారీ కెపాసిటీ ఎఫిషియన్సీ 10% పెరిగింది. కెపాసిటీకి సంబంధించి ఆల్రెడీ మనకు కాన్స్టెంట్ కరెంట్లో ఎక్కువ ఉంటుంది, రైట్. ఎఫిషియన్సీ 10% పెరిగింది. దీంట్లో సెకండ్ అడ్వాంటేజ్ ఏంటంటే ప్లేట్లు డ్యామేజ్ కావు, ప్లేట్లు డ్యామేజ్ కావు, ప్లేట్లు డ్యామేజ్ కావు కాబట్టి లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది, అంటే ఎక్కువ కాలం పనిచేస్తుంది, ఎక్కువ డ్యామేజ్ అవ్వదు కాబట్టి ఎక్కువ కాలం పనిచేస్తుంది. ఇది అడ్వాంటేజ్. మరి డిసడ్వాంటేజ్ ఏంటి అంటే, మరి డిసడ్వాంటేజ్ ఏంటి మనము చూస్తే, ఇదొకటి ఛార్జింగ్ టైం ఎక్కువ, ఛార్జింగ్ సమయము ఎక్కువ, రెండోది కెపాసిటీ తక్కువ. ఇవి కాన్స్టాంట్ కరెంట్ ఛార్జింగ్ యొక్క డిసడ్వాంటేజ్లు. అడ్వాంటేజ్ ఏమో ఎఫిషియన్సీ ఎక్కువ, 10% పెరుగుతుంది, ఎందుకంటే తక్కువ కరెంటుతో స్టార్ట్ చేస్తాం కాబట్టి ప్లేట్లు డ్యామేజ్ కావు. మరి డిసడ్వాంటేజ్కి వస్తే ఏంటంటే ఛార్జింగ్ టైం ఎక్కువ ఉంటుంది, కెపాసిటీ తక్కువ ఉంటుంది. ఇది కాన్స్టాంట్ కరెంట్ ఛార్జింగ్ యొక్క అడ్వాంటేజెస్ మరియు డిసడ్వాంటేజెస్. నెక్స్ట్ వచ్చేసి మూడవ ఛార్జింగ్ పద్ధతి, అది ఏంటంటే ట్రికుల్ ఛార్జింగ్ పద్ధతి.
ఈ ట్రికిల్ ఛార్జింగ్ పద్ధతికి సంబంధించిన డిస్కషన్ ఏంటి అంటే, ఫస్ట్ ఇది క్రితం మాట్లాడుకున్న ఛార్జింగ్ పద్ధతి లాంటి ఛార్జింగ్ పద్ధతి కాదు. ఈ ట్రికిల్ ఛార్జింగ్ పద్ధతి ఎంత కాదన్నా 2 నుంచి 3 రోజులు పడుతుంది టైం. అంటే ఇది చాలా స్లో ఛార్జింగ్ పద్ధతి. మరి ఈ ఛార్జింగ్ పద్ధతి ఎక్కడ వాడతామంటే ఎమర్జెన్సీ బ్యాటరీలను ఎప్పుడు తాజాగా ఉంచడం కోసం, ఎమర్జెన్సీ బ్యాటరీలను ఎప్పుడు తాజాగా ఉంచడం కోసం ఈ మెథడ్ వాడతాం. అంటే ఉదాహరణకి ఏంటంటే, ఇప్పుడు సపోజ్ ఒక పవర్ స్టేషన్ ఉంది, ఆడ మనం సపరేట్గా కొన్ని లెడ్ యాసిడ్ బ్యాటరీ పెట్టుకున్నాం, అది ఎమర్జెన్సీ కండిషన్లో మాత్రమే వాడదామని అనుకుంటున్నాం. ఇప్పుడు ఎమర్జెన్సీ అనేది ఎప్పుడు రాదు, అది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు, ఎప్పుడో కానీ ఎమర్జెన్సీ రాదు. మరి అప్పుడు అలాంటి కండిషన్లో ఆ బ్యాటరీని వాడుకోవాలంటే అది ఫుల్గా ఛార్జ్ అయి ఉండాలి ఎవ్రీ టైం, ఎందుకంటే ప్రాబ్లం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కాబట్టి ఛార్జింగ్ అయి ఉండాలి. అది ఛార్జింగ్ అయి ఉండాలి కాబట్టి దాన్ని తాజాగా మెయింటైన్ చేయడం కోసం నేను ఏం చేస్తున్నానంటే ట్రికిల్ ఛార్జింగ్ వాడుతున్నాను. ఈ ట్రికిల్ ఛార్జింగ్ వల్ల ఏముంటుంది అంటే బ్యాటరీ తాజాగా ఉంటుంది. రెండోది ఏమంటే బ్యాటరీని మనం ఒకవేళ ఐడియల్గా ఉంచినా కూడా, ఏం కనెక్ట్ చేయకుండా ఐడియల్గా ఉంచినా కూడా ఈ టెర్మినల్స్ దగ్గర ఓపెన్ సర్క్యూట్ వోల్టేజ్ వచ్చి లైట్గా డిశ్చార్జ్ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఈ ట్రికిల్ ఛార్జింగ్ ఏం చేస్తుందంటే ఎంత రేట్ ఆఫ్ అమౌంట్ డిశ్చార్జ్ అవుతుందో అంతే రేట్ ఆఫ్ అమౌంట్ ఛార్జింగ్ అవుతుంది. అలా అవడం వల్ల ఈ బ్యాటరీ ఏంటంటే తాజాగా ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైనా ఎమర్జెన్సీ కండిషన్ వచ్చినా కూడా ఇది ఫుల్లీ ఛార్జ్డ్గా ఉంటుంది అనమాట, రైట్. సో దీన్ని ఎమర్జెన్సీ బ్యాటరీల బ్యాకప్ బ్యాటరీల కోసం వాడే దగ్గర ఈ ట్రికిల్ ఛార్జెస్ పద్ధతిని వాడతాం. ఇప్పుడు ఎప్పటికీ బ్యాటరీ ఛార్జర్తో కనెక్ట్ చేయబడి ఉంటుంది. ఓపెన్ సర్క్యూట్ వోల్టేజ్ దగ్గర ఏదైతే లాసెస్ వస్తుందో ఆ లాసెస్కి రెప్లికా లేకపోతే ఆ లాసెస్కి సరిపడా ఛార్జింగ్ మాత్రమే చేస్తుంది. ఇప్పుడు 2.2 అనేది ఫుల్ వోల్టేజ్ అనుకుందాం, 2.1 పడింది అనుకో, ఇప్పుడు మళ్ళీ 2.1 దాకా 2.1 నుంచి 2.2 దాకా ఛార్జ్ చేస్తుంది. అంటే ఏదైతే డ్రాప్ వచ్చిందో ఆ డ్రాప్కి రిప్రజెంట్ లేదంటే ఆ డ్రాప్కి కంపన్సేషన్ కోసం మాత్రమే ఛార్జింగ్ పద్ధతి వాడతాం. ఇది చాలా స్లో ఛార్జింగ్ పద్ధతి. ఇది 2 to 3 days పడుతుంది సమయం, ఇంకా 1 డే కన్నా ఎక్కువనే అంత టైం తీసుకుంటుంది, లాంగ్ టైం తీసుకుంటుంది. ఎమర్జెన్సీ కండిషన్ వాడతాం. ఎప్పటికీ బ్యాటరీ ఛార్జర్తో కనెక్ట్ చేయబడి ఉంటుంది, కంటిన్యూస్గా దానికి సప్లై ఇస్తూనే ఉంటాము. కానీ ఎంత డిశ్చార్జ్ రేటు వల్ల అంటే ఓపెన్ సర్క్యూట్ దగ్గర ఎంత డిశ్చార్జ్ రేటు ఉంటుందో అంతే ఛార్జింగ్ రేటుతోనే అది ఛార్జ్ చేస్తూ ఉంటుంది. సో దానికోసం దీన్ని ఏమంటామంటే స్లో ఛార్జింగ్ పద్ధతి లేదా ట్రికిల్ ఛార్జింగ్ పద్ధతి చెప్తాం, ఎక్కువ టైం తీసుకునే పద్ధతి. సో మొత్తానికి 3 పద్ధతులు వాడతాం మనం లెడ్ యాసిడ్ బ్యాటరీని కానీ ఏ బ్యాటరీని కానీ ఛార్జ్ చేయడానికి. ఒకటి కాన్స్టాంట్ వోల్టేజ్ ఛార్జింగ్ పద్ధతి, కాన్స్టాంట్ కరెంట్ ఛార్జింగ్ పద్ధతి అండ్ ట్రికిల్ ఛార్జింగ్ పద్ధతి. అన్నిటికన్నా కంపేర్ చేస్తే ట్రికిల్ ఛార్జింగ్ పద్ధతి అనేది స్లో పద్ధతి, లేట్గా రీఛార్జ్ అవుతుంది. మరి కాన్స్టాంట్ కరెంట్ కాన్స్టాంట్ వోల్టేజ్తో కంపేర్ చేస్తే కాన్స్టాంట్ వోల్టేజ్ ఛార్జింగ్ అనేది ఫాస్ట్ ఛార్జింగ్ పద్ధతి, దాంతో కంపేర్ చేస్తే కరెంట్ ఛార్జింగ్ పద్ధతి తక్కువ. ఇంకా దాంతో ఆ రెండింటితో కంపేర్ చేస్తే ఇది ఇంకా చాలా స్లో ఛార్జింగ్ పద్ధతి అని చెప్పొచ్చు. మొత్తానికైతే ఈ 3 పద్ధతులు మనము ఛార్జింగ్ చేయడం కోసం వాడతాం. ఓకేనా?